All India Forward Bloc Karimnagar జిల్లా కమిటీ ఆధ్వర్యంలో కరీంనగర్ మున్సిపల్ కార్పొరేషన్లో 15వ డివిజన్ విప్ల సాయి జ్యోతి, అదేవిధంగా 20వ డివిజన్ బొట్ల శ్యామల గారు కార్పొరేటర్లుగా మా పార్టీ అభ్యర్థులుగా గెలవడం జరిగింది. వారికి ఈరోజు పార్టీ విప్ కూడా ఇవ్వడం జరిగింది. పార్టీ తరఫున మా రాష్ట్ర కమిటీ ఆదేశాల మేరకు వారు ఎవరికి మద్దతు ఇవ్వాలి ఏంటనేది రేపు మార్నింగ్ 11 గంటలకు, 10:30 11 గంటలకు మున్సిపల్ హాల్లోనే మేము తెలియజేయడం జరుగుతుంది. ఈరోజు బొట్ల శ్యామల ఇంటికి వెళ్ళడం జరిగింది. అక్కడ ఎవరు లేకపోతే వాళ్ళ ఇంటి గోడకు నోటీసు అంటించడం జరిగింది. అదేవిధంగా విప్ల సాయి జ్యోతి వాళ్ళ ఇంటికి వెళ్ళడం జరిగింది. అక్కడ కూడా గోడకు నోటీస్ అంటించడం జరిగింది. ఫోన్ల ద్వారా సమాచారం ఇవ్వడం జరిగింది. వారికి వాట్సాప్ల ద్వారా కూడా పంపించడం జరిగింది విప్ నోటీసు. కాబట్టి విప్ కనుక ధిక్కరించి పార్టీ నిర్ణయానికి ధిక్కరంగా పోతే మాత్రం తప్పకుండా వారి మీద పార్టీ క్రమశిక్షణ చర్యల కింద వారి మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతూ ఉంది. అవసరమైతే కోర్టుకు వెళ్ళి వాళ్ళ ఏదైతే కార్పొరేటర్గా గెలిచారో దాన్ని పోగొట్టడం కూడా కోర్టు ద్వారా మేము యాక్షన్ కూడా తీసుకోవడం జరుగుతుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో ఏ రాజకీయ పార్టీ కూడా స్పష్టమైన ఆధిక్యం రానందున ఒకవైపు భారతీయ జనతా పార్టీ, మరోవైపు కాంగ్రెస్, తెరాస అందరూ కూడా mayor seat, deputy mayor seat కొరకు రకరకాల ప్రయత్నాలు చేస్తున్న క్రమంలో ఇతర పార్టీల్లో గెలిచినటువంటి అభ్యర్థులను బలవంతంగా బెదిరించో ప్రలోభ పెట్టో ఈరోజు మనం చూసాం. మొన్న ఎన్నికల ఫలితాలు రాగానే భారతీయ జనతా పార్టీలో మా అభ్యర్థి కండువా కప్పుకున్నదని తెలవడంతో పార్టీ అధిష్టానం రాష్ట్ర కమిటీ విప్ జారీ చేయాలి కరీంనగర్లో. ఎందుకంటే ఒక రాజకీయ పార్టీలో గెలిచిన తర్వాత ఇంకొక రాజకీయ పార్టీకి పోయి ఈ పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహించే రాజకీయ పార్టీల పరిస్థితి, ఇక్కడ ఉన్న నాయకుల పరిస్థితి ప్రజల్లోకి తీసుకెళ్లాలంటే తప్పనిసరిగా విప్పు జారీ చేస్తేనే ఇది ఫలితం ఉంటుందని చెప్పి ఒక ఆలోచనలో భాగంగా ఈరోజు కరీంనగర్ కార్పొరేషన్ ఎన్నిక, మేయర్ ఎన్నిక రేపు ఉన్నందున ఈరోజు 15వ డివిజను, 27వ డివిజన్ రెండు కార్పొరేటర్లు All India Forward Bloc party గెలిచింది కాబట్టి వాళ్ళిద్దరికి కూడా పార్టీ నిర్ణయాన్ని ధిక్కరించిపోవద్దని విప్ జారీ చేయడం జరిగింది.
తెలంగాణ రాష్ట్రంలో All India Forward Bloc party పక్షాన దాదాపుగా 200 చిల్లర బీఫామ్లు ఇవ్వడం జరిగింది. వారిలో భాగంగా 33 మంది పార్టీ తరఫున సింహం గుర్తుపై గెలవడం జరిగింది. వారందరికీ కూడా ఒకటే హెచ్చరించాం, All India Forward Bloc party rules regulations ఏదైతే ఉన్నాయో వాటి ప్రకారంగానే నడుచుకోవాలని చెప్పేసి ముందు కూడా వాళ్ళకి అఫిడవిట్లు తీసుకోవడం జరిగింది. అదేవిధంగా వారి మాట తీసుకొని వారికి బీఫామ్లు ఇవ్వడం జరిగింది. కానీ కొంతమంది ధిక్కరించి పోతున్న సందర్భంలో వారందరికీ కూడా విప్పు జారీ చేయడం జరుగుతున్నది. ముఖ్యంగా కరీంనగర్లో బీజేపీ కండువ కప్పుకున్నారు అన్న తర్వాత ఖచ్చితంగా వారిపై చర్యలు చేపట్టాలి, లేదంటే వాళ్ళు పార్టీకి తిరిగి రావాలి, పార్టీని ధిక్కరించకుండా ఉండాలి అనే ఉద్దేశంతో వాళ్ళకి ఇలా విప్పు నోటీసు వారికి ఇవ్వడం జరిగింది. వారి కుటుంబ సభ్యులు ఉన్నా కూడా తీసుకోకపోతే మా జనరల్ సెక్రటరీ గారు, సెంట్రల్ కమిటీ మెంబర్ గారు ఇద్దరు కలిపి కూడా అక్కడ గోడలకు అతికిచ్చేసి వారి సందర్భం వారి ముందటనే ఫోటోలు కూడా తీసుకొని మేము వారికి ఆర్ఓలకు ఎవరైతే మున్సిపల్ ఆర్ఓలు ఉంటారో వాళ్ళకి సబ్మిట్ చేయడం జరుగుతుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా పార్టీ ధిక్కరణ చేస్తే మాత్రం ఇంతకుముందు కోర్టుకు పోయి ఏదో యాక్షన్లు ఉండేది, ఇప్పుడు అట్లా లేదు. తక్షణం 2 రోజుల్లోనే ఎలక్షన్ కమిటీయే డిసైడ్ చేసి వారి అభ్యర్థిత్వాన్ని రద్దు చేయడం జరుగుతుంది. వాళ్ళు కార్పొరేటర్గా కొనసాగే హక్కు కోల్పోబోతున్నారు. కాబట్టి ఎవరు కూడా పార్టీకి వ్యతిరేకంగా చేయొద్దని చెప్పేసి కూడా విన్నమిస్తున్నాం, హెచ్చరిస్తున్నాం. అంతేకాకుండా ఏదైతే గద్వాలలో వడ్డెపల్లి జరుగుతుందో అక్కడ నిన్న అన్నీ కూడా పుకార్లు పుట్టినాయి. అట్లాంటిది ఏ కాంగ్రెస్లో కానీ ఎక్కడ కానీ జాయిన్ కావడం జరగలేదు. వారు ముఖ్యమంత్రిని కలవడం, అభినందనలు తీసుకోవడం, ఆ తర్వాత మేము ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ పార్టీలోనే ఉన్నాం, దాని నుంచే చైర్మన్గా ఎన్నుకోబడుతున్నామని చెప్పేసి కూడా అభ్యర్థి తెలియజెప్పడం, ఇవన్నీ కూడా సమస్య పోయినట్టుగా భావిస్తున్నాం. ఏదైతే కరీంనగర్లో బండి సంజయ్ గారు కేంద్ర మంత్రి గారు మాది ఇండిపెండెంట్ అని చెప్పేసి అనుకున్నాడు అని చెప్పేసి చెప్తున్నారు. మాది అయ్యా బండి సంజయ్ గారు కేంద్ర మంత్రి గారు మీకు విన్నపిస్తున్నాం, మాది All India Forward Bloc party అనేది మీ పార్టీ. నేను మీరు పుట్టక ముందు 1939లో నేతాజీ సుభాష్ చంద్రబోస్ పెట్టిన పార్టీ, అది గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇలా సింహాలుగా రెండే గెలిచినాయి, ముందు ముందు 200 కూడా గెలుస్తాయి. కాబట్టి మీరేదో కండువ కప్పి రూల్స్కి విరుద్ధంగా అందరు మీరే విమర్శిస్తూ ఉంటారు. రోజు పొద్దున్న లేస్తే బీఆర్ఎస్ వాళ్ళని కాంగ్రెస్ వాళ్ళు చేర్చుకున్నారు, వాళ్ళ మీద ఎందుకు చర్యలు చేపట్టట్లేదని. ఇలా మీరు చేసింది ఏందని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. కాబట్టి దయచేసి అట్లాంటి తప్పులు చేయకండి. మీ పార్టీలోకి మా పార్టీలోని ఆహ్వానించొద్దు. ఒకవేళ మా పార్టీలో ఉండదలుచుకోకపోతే వాళ్ళు పదవికి, అదేవిధంగా వాళ్ళు తీసుకున్న ఏదైతే కార్పొరేటర్ ఎన్నుకోబడ్డారో అది మొత్తం రిజైన్ చేసిన తర్వాత మీ పార్టీలో కప్పుకో, నీ చోటు తిప్పుకో, మాకు అభ్యంతరం లేదు. ఎక్కడ కూడా తప్పు చేయొద్దని అటు కాంగ్రెస్ వాళ్ళకి హెచ్చరిస్తున్నాం, ఇటు బీజేపీ వాళ్ళకి కావచ్చు, మిగతా వాళ్ళందరూ కూడా హెచ్చరిక చేస్తున్నాం. మా పార్టీ బీఫామ్ పై ఎవరైతే గెలిచారో మా పార్టీ రూల్స్ ప్రకారంగానే ఉండాలని చెప్పేసి కూడా మరి ఒక్కసారి తెలియజేస్తున్నాం. ఎవరికి మద్దతు అనేది మా నేషనల్ కమిటీ, స్టేట్ కమిటీ ఆలోచనలు చేసి రేపు పొద్దున 9:30కి డిసిషన్ తీసుకోవడం జరుగుతుంది.
రేపు ఉదయం కార్పొరేటర్లు వస్తారు కదా మున్సిపాలిటీకి, 11A form fill చేయాల్సి ఉంటుంది. అందులో ఏం డిక్లరేషన్ ఇవ్వబోతుంది?
మేము ఏదైతే విప్పు ఇవ్వాలో వాళ్ళకి నోటీస్ ఇవ్వడం జరిగింది. ఎవరికి ఎలక్షన్ కమిషన్ ఎవరైతే ఆఫీసర్ ఉంటారో ఆర్ఓ గారికి ఆల్రెడీ ఇచ్చాము. మేము నిర్ణయం అనేది రేపు 11 గంటల లోపు వాళ్ళకి తెలియజెప్పాల్సిన అవసరం ఉంటుంది. దాని ప్రకారంగానే యాజ్ ఎ రూల్ ఎట్లయితే జరగాలో అదే విధంగా జరుగుతుంది.
15, 20 డివిజన్ల వాళ్ళు ఫామ్ 11 ఫిల్ చేయాల్సి ఉంటుంది. దానిలో పార్టీని మెన్షన్ చేస్తారా? ఎట్లుండబోతుంది?
పార్టీ ఏది ఫిలప్ చేసినా కూడా వాళ్ళు ధిక్కరించి కనుక ఫిలప్ చేస్తే వాళ్ళపై చర్యలు చేపట్టడం జరుగుతుంది. పార్టీ ఏదైతే డిసిషన్ తీసుకుంటుందో విప్ అథారిటీ ఎవరైతే ఉంటారో ఇక్కడ జనరల్ సెక్రటరీ కావచ్చు, అదేవిధంగా సెంట్రల్ కమిటీ మెంబర్ కావచ్చు, వాళ్ళ నిర్ణయానికి అక్కడ తీసుకుపోయి వదిలిపెడతారు. వాళ్ళు ఆ పార్టీ ఏదైతే చెప్పిందో ఇవాళ ఆ పార్టీ ప్రకారంగానే వాళ్ళు చర్యలు, వాళ్ళు ధిక్కరిస్తే మాత్రం చర్యలు చేపట్టబడతారు.
వాళ్ళిద్దరు ఇప్పుడు కాంగ్రెస్ శిబిరంకు అనుకూలంగా ఉన్నారు, వాళ్ళ ఆధీనంలో ఉన్నారు అంటున్నారు.
అది నేను చెప్పలేను, ఎందుకంటే కాంగ్రెస్లో ఉన్నారా బీజేపీలో ఉన్నారా, ఒకరేమో బీజేపీ కండువా కప్పుకున్నారు, ఒకరేమో కాంగ్రెస్లో ఉన్నారు అంటున్నారు. నాకు తెలిసినంత వరకు ఇప్పటి వరకు కూడా విప్లవ జ్యోతి ఇంట్లోనే ఉన్నారు, విప్లవ సాయి జ్యోతి, అదేవిధంగా శ్యామల గారు కూడా ఇంట్లోనే ఉన్నారు. వాళ్ళైతే క్యాంపులోకి వెళ్ళలేదు. ఇప్పటికి కూడా మాతో మాట్లాడినప్పుడు కూడా మేము ఎవరికి మీరు చెప్పినట్టే ఇస్తామని చెప్పేసి అంటున్నారు. కానీ మీ అన్ని మీడియా వల్ల కావచ్చు, ఎవరైనా కావచ్చు, జరుగుతున్న ప్రచారాన్ని బట్టి మేము వాళ్ళకి నోటీసులు ఇవ్వడం జరిగింది, విప్పు జారీ చేయడం జరిగింది.
ఇప్పుడు మేము ఇందాక బొట్ల శ్యామల వాళ్ళ ఇంటికి వెళ్ళాం, 20వ డివిజన్ కార్పొరేటర్ వాళ్ళ ఇంటికి వెళ్ళాం. స్వయంగా మాకే అన్నయ్య రాండి కూర్చోమని చెప్పేసి కార్పొరేటర్ పిలిచి కూర్చునబెట్టింది, లోపలికి వెళ్ళింది. తర్వాత ఒక అరగంట సేపు మేము కూర్చున్నాం. అంటే ఎక్కడికి పోలే, అన్నయ్య చెప్పినట్టు ఎక్కడికి పోలేదు, వీళ్ళు ఎవరు కూడా ఎక్కడికి పోలేదు అనేది మాకున్నటువంటి సమాచారం.
Hi, this is Neha Shetty. Please subscribe to GK News. Hi everybody, subscribe to GK News.